మామూలుగా ఈ మధ్యకాలంలో డిజిటల్ పేమెంట్స్ ఎక్కువైపోయినాయి. లిక్విడ్ క్యాష్ రూపంలో ఎవరు కూడా ఎలాంటి పర్చేజు చేయట్లేదు, అంతా యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. అలాగే రూపే కార్డ్స్ ద్వారా ట్రాన్సాక్షన్ జరగడం కూడా పెరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వీటి మీద మర్చెంట్ ఛార్జీలను ప్రవేశపెట్టే ఆలోచనలో కేంద్రం ముందుకెళ్తుంది. నిజంగా ఇది ఒక బిగ్ బాంబ్ లాంటి ఇష్యూ. ఎందుకు అంటే యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనమాట యూపీఐ అంటే. అలాగే రూపే డెబిట్ కార్డు, ఈ రెండింటి ద్వారా జరిపే లావాదేవీల మీద మర్చెంట్ ఛార్జీలు అంటే మర్చెంట్ డిస్కౌంట్ రేటు ఎండిఆర్ ఇది పునఃప్రవేశపెట్టాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోందట. ప్రస్తుతం యూపీఐ రూపే కార్డు లావాదేవీల ప్రాసెసింగ్పై బ్యాంకులకు మర్చెంట్లు ఎటువంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే చిన్న వ్యాపారులకు మర్చెంట్ ఛార్జీలు మినహాయింపును కొనసాగించినప్పటికీ వార్షిక జీఎస్టీ టర్నోవర్లో నలభై లక్షలకు మించిన వ్యాపారుల నుంచి ఎండిఆర్ వసూలు చేయాలి అనేది బ్యాంకింగ్ రంగం ప్రభుత్వానికి ప్రతిపాదన చేసినట్లు తెలుస్తోంది. ఇందుకు సానుకూలంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వం ఎండిఆర్ ఛార్జీలను శ్రేణుల వారీగా ప్రవేశపెట్టాలని యోచిస్తోందట. అంటే బడా మర్చెంట్ల నుంచి అధిక ఛార్జీ, చిన్న విక్రేతల నుంచి అత్యల్ప రుసుము వసూలు చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వం భావిస్తుంది. అంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ యూపీఐ ట్రాన్సాక్షన్స్ స్కాన్ చేస్తున్నాం, కొట్టేస్తున్నాం, లేదంటే రూపే కార్డ్స్ ఇవన్నీ. నలభై లక్షల వార్షిక ఆదాయం అంటే ఏడాదికి దాదాపు రెండు నాలుగు లక్షలు, అంటే ఒక ఐదు లక్షలు వేసుకోండి పోనీ ఏడాదికి ఒక ఐదు లక్షల నెలకి అంటే దాదాపు నాలుగు లక్షలు అనుకున్నా సరే నాలుగు లక్షలు నాలుగు లక్షల ఆదాయం ఉంటే కనుక నెలకి ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ నుంచి ఛార్జీలు ఛార్జ్ కట్టాలన్నమాట. ఈ మర్చెంట్ ఛార్జ్ అనేది చెల్లించాల్సి ఉంటుంది బ్యాంకులకి యూపీఐ ద్వారా. ఇంకా అలాంటప్పుడు డిజిటల్ పేమెంట్లకి భయపడతారు తీసుకోవడానికి. లేదా మళ్ళీ మీరు క్యాష్ ఇవ్వకుండా డిజిటల్ పేమెంట్స్ పెడితే అదనంగా ఛార్జీ వసూలు చేస్తాం మీ దగ్గర అని చెప్తారు, డబ్బులు ఉంటే ఇవ్వండి అంటారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? నిజంగా అదే కనుక జరిగితే భారం ఎవరికి, మర్చ వాళ్ళ వ్యాపారులకా లేదంటే ప్రజలకా? చూడాలి.